మనసున్న నా తెలుగు ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ ఏంటంటే ఒక ప్రముఖ వ్యక్తి గురించి. అతను చాలా అంటే చాలా తెలివిగల వ్యక్తి. ఒక్క మాటలో చెప్పాలంటే ఒక సైంటిస్టే అనాలి. ఎందుకంటే ఈ తరం వాళ్ళకి ఎప్పుడో జరిగిన, యుగాల ముందు జరిగిన వాటి మీదంతా పరిశోధన చేసి ఈ జనరేషన్ కోసం తెలియాలి మన యొక్క భారతదేశ చరిత్రని తెలియపరుస్తున్న గొప్ప మేధాశక్తి ఉన్న వ్యక్తి అతను ఎవరో కాదు, మన యొక్క మదన్ గుప్తా గారు. అటువంటి మదన్ గుప్తా గారి గురించి కొన్ని మాటలు నాకు తోచినవి చెప్పాలని అనుకున్నాను. ఎందుకంటే తన యొక్క జ్ఞానాన్ని ఈ యొక్క ప్రపంచం తెలుసుకోవాలి, ఈ భారతదేశంలో ఏం జరిగింది, మన యొక్క సనాతన ధర్మం గురించి తెలుసుకోవాలి అనేసి చాలా పాటుపడుతున్నారు. ఆ పలకరింపు కూడా చిన్నవాళ్ళైనా సరే మర్యాదపూర్వకంగా సారనడం కానీ, పేరు పట్టి పేరు పక్కన గారుని పెట్టడం కానీ నిజంగానే చిన్న సంస్కారం కాదు. ఆ గొప్ప మనసు నిండు నూరేళ్ళు బతికుండాలి. ఇంకా ఇంకా మన యొక్క ప్రపంచ గురించి, మన యొక్క భారతదేశ చరిత్ర గురించి ప్రపంచానికి తెలిప తెలియపరచాలి. అది మన మనమందరం కూడా తెలుసుకోవాలి మన యొక్క చరిత్రని. ఎంత గొప్ప చెప్తున్నారంటే పురాణాలు యుగ యుగాలు గడిచిపోయిన మనం భగవంతుల గురించి, మన యొక్క చరిత్ర గురించి, మన యొక్క గుళ్ళు గురించి, ఆ గుళ్ళో దాగున్న రహస్యాల గురించి, రాజులు, పురాతన కాలంలో రాజుల గురించి, అలాగే మన మీద దండయాత్రకు వచ్చిన ముస్లింల గురించి, ఎవరెవరు ఎంతంత చేశారు, ఎంత దోచుకెళ్ళిపోయారు, మన దేశాన్ని ఎంత నాశనం చేశారు, ఎవరెవరు ఎంతంత భ్రష్టు పట్టించారు ఈ దేశాన్ని. అయినా ఈ దేశం ఇంకా నిలబడి ఉందంటే ఎంత గొప్పది. ఈ భూమి పైన ఎన్నో మతాలు పుట్టి నాశనం అయిపోయి ఎల్లిపూసిన కనుమరుగైపోయినాయి. బట్ సనాతన ధర్మం, పుట్టిన సనాతన ధర్మం ఇప్పటికీ రన్ అవుతుంది. పుట్టి ఇప్పటికీ నియర్ బై ఐదు వేల సంవత్సరాల పైన అవుతుంది. అయినా సరే నా సనాతన ధర్మం ఇంకా రన్ అవుతూనే ఉంది. దానికి ఒక్కటే కారణం ధర్మం, సత్యం. ఇది కాపాడుకుంటూ వస్తూ ఉన్నారు. కాబట్టి ఈ సనాతన ధర్మం పుట్టిన తర్వాత ఎన్నో మతాలు పుట్టినా సరే అవన్నీ కనుమరుగైపోయినాయి. మరలా మరలా కొన్ని కొన్ని మతాలు పుట్టుకొస్తూనే ఉన్నాయి. కానీ యొక్క సనాతన ధర్మం అనేది ఇంకా బతికే ఉందనేది అతను చెప్పే యొక్క మాటలు చూస్తుంటే గూస్ బంప్స్ వస్తున్నాయి. మనం ఎంత ఇంత మూర్ఖంగా ఆలోచన చేస్తున్నామా?
చదువు అనేది ఎవరైనా చదువుతారండి, ప్రపంచ జ్ఞానం తెలుసుకోవాలి ఎవరైనా సరే. చదవడం అందరూ చదువుతారు, పాస్ అవుతారు, డిగ్రీలు పట్టాలు పొందుతారు. కానీ ప్రపంచ జ్ఞానం ఆ పుస్తకాల్లో ఉంటుందంటే ఉండదు. ప్రపంచ జ్ఞానం చాలా గొప్పది. ఆ ప్రపంచ జ్ఞానాన్ని అందిస్తున్నాడు మనం మదన్ గుప్తా సార్ గారు. నిజంగానే అతను ఎంత గొప్పగా మన యొక్క చరిత్ర చెప్తూ ఉంటే ఎంత దాచిపడిందా, ఎంత దాచిపెట్టినారా. మనకు స్వతంత్రం రావడం కోసం ఎంతోమంది ప్రాణాలు అర్పించారు. ఆ ప్రాణాలు అర్పించిన దాంట్లో ఇన్ని కుట్రలు కృతంతాలు జరిగాయి. ధర్మం కోసం పోరాడడం వాళ్ళు ఎంత దారుణంగా వెనుకబెట్టి మభ్యపెట్టి మారాడ చేసి వాళ్ళని చంపించారు అనేది ఎంత క్లుప్తంగా చెప్తున్నారు అంటే నిజంగానే అతను నిండు నూరేళ్ళు జీవించాలి. మన యొక్క పురాణాల గురించి, మన యొక్క శాస్త్రాల గురించి, ఇతిహాసాల గురించి, దేవుళ్ళ గురించి అన్నీ ఇంకా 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 మన యొక్క దేశానికి తెలియపరచాలి. అందులోనూ అతను మన యొక్క తెలుగువాడు గొప్పడం నిజంగానే చాలా చాలా అదృష్టం. ఎంత గొప్పగా తెలియపరుస్తున్నారంటే అంత గొప్పగా చరిత్ర గురించి తెలియపరుస్తున్నారు. ఇలాంటి వాళ్ళు చాలామంది పుట్టుకు రావాలి, పుట్టుకు రావాలి. భూమిపైన ఉన్న మన యొక్క హిందూ ధర్మంలో ఉన్న చాలామంది సీనియర్ సిటిజన్స్ రావాలి, బయట వచ్చి మన యొక్క ధర్మం గురించి తెలియపరచాలి. తెలియపరచండి, దయచేసి తెలియపరచండి. మన యొక్క తెలుగు రాష్ట్రాలను దగ్గర దగ్గర రెండు లక్షల నుంచి మూడు లక్షల మంది పాస్టర్లు ఉన్నారంట. చర్చిలు ఎన్ని ఉన్నాయి, మసీదులు ఎన్ని ఉన్నాయి, మరి మన గుళ్ళు ఉన్నాయి. బట్ మన గుళ్ళు దేవతల గురించి, గుడుల గురించి తెలియపరిచే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? కాబట్టి ప్రతి ఒక్క సీనియర్ సిటిజన్స్ బయట వచ్చి యూట్యూబ్లో ఏదో ఒకటి మీ మనవల దగ్గర, మీ మనవాళ్ళ దగ్గర ఎవరో తెలిసిన చదువుకున్నా చదువుకోకపోయినా సరే మీరందరూ తెలియపరచండి. మీ అనుభవాల్ని యూట్యూబ్లో తెలియ తెలియపరచండి. మన యొక్క చరిత్ర గురించి తెలియపరచండి, మన దేవతల గురించి తెలియప తెలియపరచండి, భారతదేశం ఎంత గొప్పదో తెలియపరచండి. ప్రతి ఒక్కరు తెలుసుకుంటారు. ఇలా తెలియపరచకుండా పోవడం వల్లే అన్ని మతస్థులు రోజు రోజుకి పాస్టర్లు ఎక్కువైపోయేసి ఒక్కొక్క పాస్టర్ ఒక్కొక్కరిని ఇది చేస్తూ ఉంటే ఎలా అవుతుంది? దగ్గర దగ్గర రెండు నుంచి మూడు లక్షల మంది పాస్టర్లు అంటే ఒక రోజుకి ఒక్కరు టార్గెట్ పట్టుకున్న వాళ్ళందరూ ఎంతమంది మార్పును చెందుతారో ఒకసారి ఆలోచన చేయండి. అందులో వన్ పర్సెంట్ కూడా మన యొక్క హిందూ ధర్మం గురించి తెలియపరిచే వాళ్ళు చాలా అంటే చాలా తక్కువ మంది ఉన్నారు. దయచేసి హిందూ ధర్మంలో పుట్టిన ప్రతి ఒక్క సోదర సోదరి వాళ్ళందరూ కూడా సరే తెలుసుకోవాల్సిన చాలా విషయాలు ఉన్నాయి, తెలియపరచండి. ఎప్పుడు చూసినా సినిమా సినిమా సినిమా, మందు, సిగరెట్, బానిసలు బానిసలు, మత్తు పదార్థాలు, చెడు వ్యసనాలకు బానిసలు అవడమేనా జీవితం అంటే? అదేనా? పుట్టినందుకు దేనికో దానికి మనం ఉపయోగపడాలి కదా. దయచేసి ప్రతి ఒక్కరూ యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి మన ధర్మాల గురించి తెలియపరచండి, మన యొక్క ఇతిహాసాల గురించి తెలియపరచండి, మన పురాణాల గురించి తెలియపరచండి, మన యొక్క వేదాల గురించి తెలియపరచండి. అందరూ సీనియర్ సిటిజన్సే. ఈ సీనియర్ సిటిజన్స్ చెప్తే చాలు యూత్ మేలుకుంటారు. పుస్తకాలు ఎట్టా ఉండి సావు వాటిని అవి.
కాబట్టి దయచేసి సీనియర్ సిటిజన్స్ అంతా వచ్చి బయట తెలియపరచండి. ఇన్ని గొప్ప విషయాలు తెలియపరుస్తున్న మన యొక్క మదన్ గుప్తా గారికి మరొకసారి అతనికి చాలా చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సార్, మీరు ఇంకా ఇలాంటివి ఎన్నో తెలియపరచాలి, ప్రపంచ జ్ఞానానికి ఇంకా తెలియపరచాలి, చాలామందికి చాలామందిని మేల్కొల్పాలి. ఇంకా మీరు ఎన్నెన్నో మాటలు, ఎన్నెన్ని దాగుండే రహస్యాలు అవన్నీ కూడా తెలియపరచండి. మన భారతదేశ చరిత్రని, మన యొక్క దేవతల చరిత్రని అన్నింటినీ తెలియపరచండి. అన్ని మతస్థుల నోర్లను మోయించండి. మన యొక్క హిందూ ధర్మాన్ని కాపాడండి. మీరు ఇంకా నుండి నూరేళ్ళు బతుకుతారు. మాలాంటి యువకులు ఎంతోమంది కూడా నేర్చుకొని పది మందికి తెలియపరుస్తారు. ఈ యొక్క మీ గురించి మాట్లాడే అవకాశం నాకు ఇచ్చినందుకు మీకు చాలా అంటే చాలా thank you sir, చాలా thank you. నిజంగా చెప్పాలంటే మిమ్మల్ని మీట్ అవ్వాలనుకున్నాను, ఏదో ఒక సమయం మీట్ అవ్వాలనేసి మనస్ఫూర్తిగా కోరుకున్నాను భగవంతుని. మీరు ఇంకా ఇలాంటి వీడియోలు ఎన్నో చేయాలనేసి మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ప్రతి ఒక్కరూ సార్ యొక్క యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి, నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే ప్రతి ఒక్కరూ అతన్ని ఫాలో అవ్వండి, ఏం చెప్తారో వినండి మన చరిత్ర గురించి. కావున ప్రతి ఒక్క హిందూ సోదరులు సోదరిమణులు మేల్కోండి, ఇక మీదటనా మేల్కోండి. ఈ యొక్క వీడియో మీకు నచ్చుంటే లైక్ చేయండి, అలాగే కొత్తగా ఉన్న ఛానల్ చూస్తుంటే subscribe చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు భారత్ మాతాకి జై, జై శ్రీరామ్, ఓం నమః శివాయ.